హలో, బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఈరోజు నేను సడన్గా నా బుర్రకి తట్టింది, బార్లీ గింజలు ఉడకపెట్టి ఎండాకాలం వడదెబ్బ తగలకుండా యూరిన్ ఎండలో వెళ్ళి వస్తుంటారు కదా బయటికి, వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. బార్లీ గింజలు ఉడకపెట్టి నీళ్ళు తాగుతారు ఉప్పు వేసుకుని. ఆ తాగే బార్లీ గింజలు అంటే ఇగో పారపోసేస్తుంటే నాకు నిన్న సాయంత్రం సడన్గా బుర్రకు తట్టింది. అలా పారపోసేస్తున్నారు కదా, సగ్గుబియ్యం అవి వడియాలు పెట్టుకుంటున్నాం, అలాగే ఇవి వడియాలు పెట్టి చూద్దాం బాగుంటాయని ఐడియా తట్టింది. నేను సాయంత్రం ఆరు గంటలకి అప్పుడే బార్లీ గింజలు మా ఇంట్లో ఉడకబెట్టినవి ఉన్నాయి. అవి గబగబా మిక్సీ చేసేసి మంచం మీద లోపడే ఫ్యాన్ గాలికి ఎండ పెట్టేశాను. ఇలాగ ఎండే చూడు, నిన్న సాయంత్రం చేశాను. ఇది బాగా చాలా గుల్లగా బాగానే వచ్చాయి. అందుకని ఇవాళ మీకు చేసి చూపిస్తున్నాను. ఏం చేయాలంటే బార్లీ గింజలు, బార్లీ గింజలు అంటే ఇవి ఇలా ఉంటాయి, గోధుమలాగే తెల్లగా ఉంటాయి. ఇవి బార్లీ గింజలు అన్నమాట. వీటిని తీసుకుని నీళ్ళలో వేసి శుభ్రంగా మూడు నాలుగు మాటలు కడిగేయాలి. కడిగేసి మనం నీళ్లు పోసి ఉడకపెట్టాలి. నేను ఉడకపెట్టాను. ఇలా ఉడకాలి. ఉడికి నీళ్ళు ఏం చేస్తాం, ఇంకో గిన్నెలో పోసాను. కొంచెం సాల్ట్ వేసుకుని తాగుతారు. ఎండలకి నీరు ఎగిరిపోతుంది కదా లోపల, యూరిన్ రావడం అదే కష్టం అవుతుంది మగవాళ్ళకి. అంచేత రోజు ఒక గ్లాసు వేసి నీళ్ళు తాగితే బాగుంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఈ బార్లీ గింజలని మిక్సీలో వేసి ఆడతాను. ఇంకా మనం వేరే నీళ్ళు పోయక్కర్లేదు, ఈ నీళ్ళే సరిపోతాయి. పోసి ఆడి దానికి ఒక స్పూను కారం, మీరు తినేంత కారం. ఇప్పుడు అందరూ కారాలు కూడా వేసుకోవట్లేదు, ఉప్పు పొట్టే వేసుకుంటున్నారు. కొంచెం కారం వేసుకుంటే రుచిగా ఉంటాయి. కారం, సాల్టు, జీలకర్ర మూడు కలపాలన్నమాట. మిక్సీ చేసి చూపిస్తా. మిక్సీ చేసుకోవాలి ఇలా. మీ ఇష్టం, మీకు పచ్చిమిరపకాయ కారం కావాల్స్తే పచ్చిమిరపకాయ కారం వేసుకోవచ్చు. నేను ఎక్కువ ఈ కారమే వేస్తూ ఉంటాను అన్నిటికీ. వేసి కలిపేస్తున్నాను.
మీరు తినే ఉప్పుని బట్టి మీరు వేసుకోండి. అంటే ఎండితే కొంచెం ఉప్పు ఎక్కువ అవుతాయి. లేదు కారం అక్కర్లేదంటే ఉప్పు వేసే పెట్టేసుకోండి, మీ ఇష్టం. ఇది ఇలాగ కలిపేసాను కదా, దీన్ని మనం మైకా కవర్ వేసుకుని ఇలా వడియాల కింద పెట్టేసుకోవచ్చు. ఇలా కవర్ వేసుకుని కవర్ మీద పెట్టి ఇలా ఇలా నొక్కుకోండి. మీరు స్పూన్తో పెట్టుకోగలిగితే స్పూన్తో కూడా పెట్టుకోవచ్చు. ఇలాగా ఎండ ఉంటే ఎండలో పెట్టుకోవచ్చు. మీరు అపార్ట్మెంట్లో ఉండి ఎండ లేకపోతే చక్కగా లోపల పెట్టుకుని ఫ్యాన్ గాలికి వేసేసుకుంటే తెల్లవారేసరికి ఎండిపోతాయి. మీరు ఉద్యోగస్తులు అయితే రాత్రి పెట్టుకున్నా ఎండిపోతాయి పొద్దున, ఏ ఇబ్బంది లేదు. శుభ్రంగా రాత్రి ఖాళీగా ఉన్న కొంచెం చేసుకుని ఓపిక చేసుకుని పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే రాత్రి అయినా పెట్టుకోవచ్చు. కొంచెం కొంచెం ఎండలోనే పెట్టాలని బాధ లేదు. ఇలా పెట్టుకోవాలి. పేల పొడియాలంటే మీకు తెలుసో తెలియో, మునుపు పేలాలు అమ్మేవారు, బియ్యంతో చేస్తారు ధాన్యం. ఇప్పుడు మన జొన్న పేలాలు అవి ఎలా వస్తున్నాయి అలాగా బియ్యం పేలాలు కూడా వాటితోటి ఒడుక్కి వాటికి పెళ్ళిళ్ళకి వడియాలు పెట్టేవారు. అదే టేస్ట్ వచ్చింది ఇప్పుడు. ఇది నేను పెట్టిన వడియాలు వేయిస్తాను, టేస్ట్ కూడా అదే టేస్ట్ వచ్చింది, బాగున్నాయి. శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళు పోసి, మీరు ఎన్ని పెట్టుకుంటారో దాన్ని బట్టి నీళ్ళు పోసి ఉడకబెట్టుకోండి. బాగా ఒక గిన్నె ఒక గిన్నెలోకి ఉడకబెట్టి చల్లారాక అప్పుడు వెంటనే పెట్టాలని లేదు, పొద్దున ఉడకబెట్టుకున్నట్టే పెట్టుకోండి. అంటే ఒక అరగంట ఉడకబెట్టాలి. ఉడకబెట్టి ఆ నీళ్ళలో అలా వదిలేసుకోండి. మీకు ఏమైనా పని ఉంటే అన్నీ చేసుకుని సాయంత్రం శుభ్రంగా ఆ నీళ్ళన్నీ వడకట్టుకుని తీసుకుని సాయంత్రం రుబ్బి పెట్టుకోవచ్చు. మీరు లేదు ఖాళీ అయితే రాత్రి ఆరు గంటలకైనా చేసుకుని పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. మెత్తగా రుబ్బుకుని పెట్టుకుంటే లోపడైనా కూర్చుని హాయిగా పెట్టేసుకోవచ్చు. ఫ్యాన్ గాలికి తొందరగా ఆరిపోతాయి. ఒంటికి కూడా మంచిది, జబ్బు చెయ్యవు. నేను దీనిలో సోడా అది ఏం వేయలేదు. చూడండి ఎలా పొంగుతున్నాయి చూసారా, చాలా గుల్లగా వస్తాయి, బాగుంటాయి. పెద్ద ఉడియాలు కావాలంటే పెద్దవి కూడా పెట్టుకోవచ్చు.
ఎలా పొంగుతున్నాయో చూడండి. పెద్ద ఎక్కువ సెగ పెట్టకండి, మాడిపోతాయి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. పిండి వడియాలు అవన్నీ పెట్టుకుంటాం కదా, రవ్వ వడియాలు, పిండి వడియాలు, మైదా పిండి వడియాలు. చక్కగా కరకరలాడుతూ ఉంటాయి. బ్రహ్మాండంగా ఉన్నాయి. వేసుకోండి, పచ్చిమిరపకాయ కారం కావాలంటే వేసుకోండి, మీ ఇష్టం. ఏమో వద్దు ఉత్తినే ఉప్పు వేసి పెట్టుకుంటామంటే పెట్టుకోండి, అది మీ ఇష్టం. మీరు కూడా చేసి పెట్టుకుని ఇలాగే తిని బాగుంది అంటే నాకు లైక్ చేసి ఓకే చేసి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.